డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నేను 1972వ సంవత్సరంలో విడుదలైన భార్యా బిడ్డలు సినిమా గురించి వీడియో చేస్తున్నాను. చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావు, నీవు లేక దిక్కులేని చుక్కలైనాము. ఈ పాట మీరు చాలాసార్లు వినే ఉంటారు కదా. అయితే ఈ పాట దివంగత నటి శ్రీదేవి బాలనటిగా లీడ్ చేసి నటించినటువంటి పాట. ఈ పాట 1972వ సంవత్సరం జనవరి 14న విడుదలయ్యి విజయవంతమైనటువంటి భార్యాబిడ్డలు సినిమాలోనిది. ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై ఏవి సుబ్బారావు నిర్మించిన ఈ చిత్రానికి దర్శకత్వం వహించింది తాతినేని రామారావు. ఈ కుటుంబ కథా చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమారి, జయలలిత, బేబీ శ్రీదేవి ప్రధాన పాత్రలు పోషించారు. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. ఈ చిత్రకథ నేపథ్యం ఏమిటంటే 1953వ సంవత్సరంలో వచ్చి విజయవంతమైనటువంటి బ్రతుకు తెరువు సినిమా ఆధారంగా రూపొందించబడినటువంటి చిత్రం. అయితే బ్రతుకు తెరువు సినిమా పాటలు తప్పితే సినిమా మనకి ఎక్కడా ఏ మాధ్యమంలోనూ మనకు లభ్యం కావడం లేదు. ఈ సినిమా కథను తీసుకొని భార్యా బిడ్డలు సినిమా నిర్మించారు. నటులందరూ కూడా ఈ సినిమాలో తమ తమ పాత్రలకు 100% న్యాయాన్ని చేకూర్చారు. పైగా ఈ చిత్రం ఈస్ట్మన్ కలర్లో నిర్మించబడి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇందులో పాటలు కూడా చాలా బాగుంటాయి. కథ నడిపిన తీరు కూడా అద్భుతంగా ఉంది. దర్శకుడు సినిమా చిత్రీకరణ విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. ఈ చిత్రానికి తాతినేని రామారావు దర్శకత్వం వహించగా సంగీతం కెవి మహదేవన్ అందించాడు. ఈ చిత్రాన్ని నిర్మించిన ప్రముఖ నిర్మాణ సంస్థ ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ మీ అందరికీ తెలిసిందే. ఇక కథాంశానికి వస్తే మోహన్ అనే యువకుడు తన చదువు పూర్తి చేసుకుని, అంటే ఎంఎస్సి ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యి తన కుటుంబాన్ని, భార్యాబిడ్డలను, తల్లిని, తమ్ముళ్లను, చెల్లెలను కలవబోతున్నాననే ఆనందంలో తన గ్రామానికి చాలా ఆనందంగా తిరిగి వస్తాడు. అయితే ఇక్కడ పరిస్థితి వేరుగా ఉంది.
తన కుటుంబం అంటే భార్య సుశీల, చిన్న కుమార్తె, తల్లి, తమ్ముళ్ళు, చెల్లెలతో కలిసి పెద్ద కుటుంబం. ఈ కుటుంబం అంతా భారీ అప్పుల ఊబిలో ఉందని తెలుసుకుని చాలా ఆవేదన చెందుతాడు. ఈలోపు అప్పుల వాళ్ళందరూ కలిసికట్టుగా ఇంటి వద్దకు వచ్చి గొడవ చేస్తారు. వారి మాటలకు తట్టుకోలేక తన వారసత్వపు ఆస్తిగా ఉన్న ఇంటిని వారికి అమ్మివేసి అప్పులన్నీ తీర్చివేసి ఇల్లు ఖాళీ చేయడానికి కొంత సమయం అడిగి తాను ఉద్యోగం సంపాదించుకొని మళ్ళీ తిరిగి వస్తానని చెప్పి మద్రాసు వెళ్ళిపోతాడు. కానీ ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకదు. నిరాశతో ఉన్న మోహన్కు అనుకోకుండా తన చిన్ననాటి స్నేహితుడు డాక్టర్ మనోహర్ తారసపడతాడు. మనోహర్ మోహన్ని ఎంతో ఆప్యాయంగా తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఆశ్రయం కల్పిస్తాడు. మనోహర్ ద్వారా లక్షాధికారి అయిన ప్రముఖ పారిశ్రామికవేత్త రాజారావుతో పరిచయం ఏర్పడుతుంది. మోహన్ తెలివితేటలను, నిజాయితీని గుర్తించిన రాజారావు మోహన్కు ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. అయితే అతను ఒక షరతు పెడతాడు. ఉద్యోగి ఒంటరివాడై ఉండాలి, పెళ్ళయి కుటుంబం ఉన్నవాడు కాకూడదు. అయితే తన కుటుంబ కష్టాల కారణంగా వేరే దారి లేక మోహన్ తాను ఒంటరివాడినని, పెళ్ళవలేదని అబద్ధం చెప్పి రాజారావు దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఉద్యోగంలో చేరతాడు. ఈ క్రమంలో విదేశాల నుండి తిరిగి వచ్చిన రాజారావు కుమార్తె రాధ గుండె జబ్బుతో, పక్షవాతంతో బాధపడుతూ ట్రీట్మెంట్ కోసం విదేశాలకు వెళ్ళిన ఆమె తిరిగి వస్తుంది. మోహన్ స్నేహపూర్వక సాంగత్యం, అతని చలాకీతనం మరియు ఉల్లాసభరితమైన స్వభావం కారణంగా రాధ క్రమంగా కోలుకుంటుంది మరియు అతని పట్ల ప్రేమను పెంచుకుంటుంది. ఈ పరిస్థితి మోహన్ను ధర్మ సంకటంలో పడేస్తుంది. ఎందుకంటే అతను తన వైవాహిక స్థితి గురించి నిజం చెప్పలేడు. ఇంతలో మోహన్ అక్క కనకదుర్గ తన కుటుంబం కోసం తాను పంపించిన డబ్బంతా దోచుకుని తన కుటుంబాన్ని ఇంటి నుండి గెంటేస్తుంది. దీనితో అతని కుటుంబం నగరానికి చేరుకుంటుంది. అనుకోకుండా వారిని చూసిన మోహన్ వారికి కూడా తన స్నేహితుడైన మనోహర్ ఇంట్లో ఆశ్రయం కల్పిస్తాడు. కనకదుర్గ మరియు ఆమె భర్త రామదాసు కూడా నగరానికి వచ్చి రాధను పెళ్లి చేసుకోవాలని ఆశించే శేషు అంటే ఇక్కడ సినిమాలో రాజబాబు ఇంట్లో ఆశ్రయం పొందుతారు. వారు అక్కడ కూడా కుట్రలు పన్నుతూ ఉంటారు. మిగిలిన కథలో మోహన్ తన కుటుంబ పరిస్థితిని ఎలా ఎదుర్కొన్నాడు, తన నిజాయితీని ఎలా నిరూపించుకున్నాడు, తాను చెప్పిన ఒక్క అబద్ధం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, మానసికంగా ఎలా నలిగిపోయాడు, చివరికి ఎలా బయటపడ్డాడు అన్నది మిగతా కథ. ఈ చిత్రంలో పాత్రలు పాత్రధారుల విషయానికొస్తే మోహన్గా అక్కినేని నాగేశ్వరరావు, రాధగా జయలలిత, ఇక సుశీలగా కృష్ణకుమారి, డాక్టర్ మనోహర్గా కొంగర జగ్గయ్య, రాజారావుగా గుమ్మడి వెంకటేశ్వరరావు, శేషుగా రాజబాబు, కనకదుర్గగా సూర్యకాంతం, రామనాథంగా అల్లు రామలింగయ్య, మోహన్ చిన్న చెల్లెలుగా శ్రీదేవి, పిజే శర్మ నాగభూషణంగా, పొట్టుప్రసాద్ సుందరంగా, పి హేమలత జయమ్మగా, సుమా శాంతిగా, నూతన నటుడు వివేకానంద్ డాక్టర్ మనోహర్ తమ్ముడు కృష్ణగా మోగవాని పాత్రలో, వెంకటేశ్వరరావు రామదాసుగా అద్భుతంగా నటించారు. ఈ చిత్రానికి నిర్మాతగా ఏవి సుబ్బారావు వ్యవహరించారు. ఈ చిత్రములో అన్ని పాటలు ఆచార్య ఆత్రేయ రచించగా నేపథ్య గానం చేసినది ఘంటసాల, పి సుశీల, బొడ్డుపల్లి బాల వసంత, ఎల్ఆర్ ఈశ్వరి. ఈ చిత్రం 14 జనవరి 1972లో విడుదలయ్యి మంచి విజయాన్ని సాధించింది. ఈ సినిమాకి మాతృక 1953లో నిర్మించబడిన బ్రతుకు తెరువు సినిమా అని చెప్పుకున్నాం కదా. ఈ బ్రతుకు తెరువు ఆధారంగా తీసినటువంటి ఈ సినిమాను మనం చూసి కొంత సంతృప్తి చెందవచ్చని నా అభిప్రాయం. ఈ చిత్రములో పాటల విషయానికి వస్తే అన్ని పాటలు ఆచార్య ఆత్రేయ రచించాడు. మంచి సాహిత్య విలువలు కలిగి మనల్ని ఆనందింపచేస్తాయి. ఈ పాటలకు కెవి మహదేవన్ మంచి సంగీతాన్ని అందించాడు. పాటలు ఉన్నాయి, 7 పాటలు కూడా చాలా బాగుంటాయి. ఒకటో పాట చల్ మోహనరంగా ఓ చల్ చల్ మోహనరంగా అని రైలు దిగి మోహన్ అడ్డదారిలో తన భార్యను సుశీలను ఊహించుకుంటూ పాడినటువంటి పాట. ఈ పాటలో అక్కినేని చాలా హుషారుగా నటించారు. తర్వాత రెండవ పాట అందమైన తీగకు పందిరుంటే చాలును, పైకి పైకి పాకుతుంది చిన్నదాన, పరవశించి సాగుతుంది చిన్నదాన అనేటువంటి పాట కూడా చాలా బాగుంటుంది. విమానం నుంచి రాధ చక్రాల కుర్చీలో వస్తుంది. ఆ ఓదార్చుతున్నప్పుడు ఆమెకు మళ్ళీ కొద్దిగా పక్షవాత లక్షణాలు వచ్చినప్పుడు హుషారు తెప్పించడానికి, మామూలు మనిషిని చేయటానికి అక్కినేని నాగేశ్వరరావు అదే మోహన్ పాడినటువంటి పాట. తర్వాత ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రగా చేయొద్దు అనేటువంటి పాట కూడా మోహన్ను రాధను గాలి మార్పు కోసం కొండ ప్రాంతానికి తీసుకువెళ్ళినప్పుడు గిరిజనులు నృత్యం చేస్తున్నప్పుడు రాధ తనను మోహన్ను హీరో హీరోయిన్గా ఊహించుకుని పాడినటువంటి పాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక బేబీ నటి శ్రీదేవి తన తమ్ములతోటి అన్నయ్యని ఎత్తుక్కుంటూ వీధులమట పాడినటువంటి పాట చక్కనయ్య చందమామ ఎక్కడున్నావు, నీవు లేక దిక్కులేని చుక్కలైనాము అని బాగా ఈ పాట పాడుతూ తిరుగుతూ ఉంటారు. ఈ పాటని అక్కినేని వింటాడు, కానీ బయటికి రాలేనటువంటి పరిస్థితి. అప్పుడు రాధ వచ్చి బాగా పాడుతున్నారు కదా, పిలిచి ఏమైనా ఇద్దామా అంటే వద్దు అంటాడు. అప్పుడు ఆమె మీది రాతి గుండె అంటుంది. అక్కినేని నలిగిపోతూ అవును అని చెప్పి అంటాడు. తర్వాత ఐదో పాట వలచీనానమ్మ అమ్మ వలచీనానమ్మ అని రాధ చొరవతో రాధ మరియు మోహన్లు పాడేటువంటి డ్యూయెట్టు. ఇక భలే భలే నచ్చారు అబ్బాయి గారు, ముందు ముందు మెచ్చాలి అమ్మాయి గారు అనేటువంటి పాట రాధ కోరికపై మోహన్ మరియు రాధ మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు రాధ మోహన్ని ఆట పట్టిస్తూ పాడినటువంటి పాట. ఇక ఏడవ పాట బ్రతుకు పూల పాట కాదు, పూల బాట కాదు, అది పరవశించి పాడుకునే పాట కాదు అని తన కూతురు పూర్తిగా కోలుకున్నటువంటి ఆనందంలో రాజారావు ఏర్పాటు చేసినటువంటి పార్టీలో మోహన్ పాడినటువంటి పాట. ఈ పాట చాలా అర్థవంతంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించవలసిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.